తర్వాత బాబావారు ఆమెకు సందేశం ఇచ్చాడు. 12 సంవత్సరాలు ఏ విధంగా నేను నా గురువుని సేవించానో, నా గురువు నాకేమిచ్చాడో చెప్పాడు. ఆ కథ అంతా మీరు సచ్చరిత్రలో చదువుతారు కాబట్టి నేను యాజ్ it ఈస్గా నేను చెప్పాల్సిన పని లేదు, మీరు చదివితే అర్థమవుతుంది. సెంట్రల్ పాయింట్లు మాత్రం చెప్తా. బాబావారు 12 సంవత్సరాలు గురువుని సేవించిన దాంట్లోంచి మనం ఏం తీసుకోవాలి, ఆ సెంట్రల్ పాయింట్స్ ఏంటో చెప్తా. మొట్టమొదట తదేకమైనటువంటి దృష్టితో ఉన్నాడు. గురువుగారు నిరంతర ధ్యానంలో ఉంటే ఆయన చూస్తూ ఉండిపోవాలనుకున్నాడు, తదేక దృష్టి. ఇప్పుడు బాబావారిని అలా చూస్తూ గడిపేసేవాళ్ళు ఎంతోమంది భక్తులు ఉన్నారు. షిరిడీకి వెళ్తే అలా పులకరించిపోయే భక్తులు ఉన్నారు కదా. ఆయన పటం పట్టుకొని అలా ఉండిపోయి సాయి అని పదం వినిపిస్తే అలా చెవి వదిలేసి ఆ పనులన్నీ మర్చిపోయి అలా ఉండిపోయే వాళ్ళు లేరా? ఎంత ప్రేమ ఉంది. తదేక దృష్టి అంటే దృష్టి మరల్చేటువంటి ఉపాయాలు చాలా ఉంటాయి, లాగుతూ ఉంటాయి ఇంద్రియాలు. కానీ నీ దృష్టి మాత్రం బాబా మీద నిలబెట్టగలిగితే, గురువు గారి పట్ల బాబావారు నిలబెట్టారు, ఆయన అనుగ్రహాన్ని పొందారు. మనం కూడా చేయగలిగితే. రెండోది గురు ధ్యానము, సేవ. సేవ చేయాలి. మనకు రెండు పదాలు ఉన్నాయి, రామకార్యము, రామనామము, రెండున్నాయి. విభీషణుడికి హనుమంతుడికి జరిగేటువంటి ఒక చిన్న సంభాషణలో విభీషణుడు అడుగుతాడట, హనుమ నువ్వెంత ప్రేమిస్తున్నావో రాముల వారిని నేను కూడా అంత ప్రేమిస్తున్నాను. నీకెంత అయితే నమ్మకము విశ్వాసం ఉందో నాకు కూడా అంత నమ్మకం విశ్వాసం ఉంది. కానీ ఈ లోకం ఏంటయ్యా, రాముడి భక్తుడు ఎవరంటే నీ పేరు చెప్తుంది కానీ నా పేరు చెప్పదే. ఇందాక జరిగిన సన్నివేశమే జరిగింది అక్కడ, సాటేకు హేమాడ్ పంత్ జరిగిన సన్నివేశం. అప్పుడు ఆయన చెప్పిన సమాధానాల్లో నేను క్లుప్తంగా చెప్తే, నాకు రామనామం అంటే ప్రాణం, రాముడు అంటే పిచ్చి, దాంతో పాటుగా నాకు ఒక అదనపు క్వాలిఫికేషన్ ఉంది. అదేంటంటే నేను రామ కార్యం చేశాను. నీకు కూడా రాముడు అంటే పిచ్చి, కానీ సీతమ్మ వారు అశోకవనంలో ఉన్నప్పుడు ఆయన ప్రతినిధిగా నువ్వు ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడావా? నువ్వు ఎప్పుడైనా ఆయన కార్యం చేసావా? అంటే నేను లోపలికి వెళ్ళడంలో పై పైన చెప్తున్నాను. కాబట్టి సాయిబాబాని ప్రేమించడం, సాయిబాబా కార్యక్రమం చేయడం, ఈ రెండిట్లో ఏది ఎక్కువ అంటే కనుక కార్యక్రమం చేయడం ఎక్కువ, సేవ. ఎందుకంటే మేము రమణ గారు, అమ్మగారు, రెడ్డప్ప గారు, రెడ్డప్పరెడ్డి గారు, నాగరాజు గారు వీళ్ళు పిలిస్తే వచ్చేసాం. మాదేం పెద్ద శ్రమ లేదు. కానీ ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టడానికి వారు పడినటువంటి తపన ఏదైతే ఉందో అది మేం పడినటువంటి, మీరు పడినటువంటి దాంట్లో 100 రెట్లు పై స్థాయిలో ఉంటుంది.
అది అందరికీ ఇస్తాడా? మదనపల్లిలో ఎంతోమంది సాయి భక్తులు ఉండొచ్చు, ఇస్తాడా? ఇవ్వడే. మరి ఇద్దరు నలుగురు ఐదుగురు మాత్రమే ఎందుకు జెండా మోస్తున్నారు బాబా జెండా? రుణానుబంధం ఎక్కువ ఉంది వీళ్ళకి. ఒక విధంగా తీసుకుంటే వీళ్ళకి పనిష్మెంట్ ఇది, వీళ్ళందరికీ పనిష్మెంట్ బాబా. అరే నువ్వు త్వరగా తరించాలంటే ఇదిగో మార్గం చెయ్యి, కార్యక్రమాలు చెయ్యి. కార్యక్రమాలు చేసే కొద్దీ నీ కర్మక్షయం అయిపోతూ ఉంటుంది. అప్పుడు నువ్వు సులభంగా నా దగ్గరికి వచ్చేయచ్చు, సులభం. మనం ఏం చేస్తాం, అయ్యా వాళ్ళంత కాకపోయినా మేము కూడా హాజరవుతున్నాం కదా, మాకు కూడా కాస్త అవకాశం ఇవ్వచ్చు కదా అంటే ఓకే ఓకే మీకు కూడా గ్రాంటెడ్, మీరు కూడా వచ్చారు కాబట్టి మీకు కూడా గ్రాంటెడ్. సేవ, మీరు చేసే సేవ సామాన్యమైందా? ఇప్పుడు మీరు చేసే సేవ అసలు అద్భుతమైన సేవ. ఈ యుగంలో ఈ సమయంలో ఒక 2 గంటల పాటు మీరు మీ సమయాన్ని ఇవ్వడం అంటే 24 గంటలు దొంగిలించి బాబా దగ్గర రోజుకి 24 గంటలు దొంగిలించి ఆ రోజుకి సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒక కార్యక్రమం పెడితే ఆ కార్యక్రమంలో 2 గంటలు త్యాగం చేసి తమాషా అనుకున్నారండి. ఇది గొప్పదే, తప్పని ఊరికే నేను సరదాగా అంటున్నా, మీరు వేరేగా తీసుకోవద్దు, సరదాగా అంటున్నా. అంటే నాకు కూడా అనిపిస్తుంది, నేను ఒక 6 గంటలు ప్రయాణం చేస్తే ఎందుకు అలా బాధపడాలి? రోజుకి 24 గంటలు తీసుకుంటాం కదా బాబా దగ్గర, దేవుడి దగ్గర తీసుకుంటున్నాను కదా, మరి ఇంత తీసుకుంటున్నాను, మరి బాబాకి అంత సమయం ఇస్తే నేను ఎందుకు బాధపడాలి అనేటువంటి ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. అందువల్ల సేవ చేయడం మీకు కూడా నేను ఇచ్చే సలహా, బాబా వారు ఒక అద్భుతమైన సందేశం ఇచ్చాడు. అందరి జీవులలో ఉండే నేనే అసలైన నేను. అంటే చీమలో, దోమలో, కాకిలో, పక్షిలో, కుక్కలో అందరిలో ఉంటానన్నాడు కదా. ఈ ఎండాకాలం దప్పికతో అల్లాడిపోతున్నాయి పక్షులు. దయచేసి మీ ఇళ్ళ ముంగిట నీళ్లు పెట్టండి, గింజలు పెట్టండి, పెద్ద పెద్ద గంగాళాల్లో పెట్టండి, పశువులు కుక్కలు కూడా తాగుతాయి. ఈ సేవ అన్ని రూపాల్లో ఉండే బాబా యొక్క మూర్తిని మీరు సంతృప్తి పరిచినట్టే కదా. మీకు చెన్నైలో ఒక ఆయన ఏదో కొన్ని గింజలు వేస్తే చిలకలు వచ్చాయంట. ఫస్ట్ ఒక 4-5 చిలకలు చూసుంటారు మీరు పోస్టులో. ఆయన బాగుందని చెప్పి మళ్ళీ ఆయన కొద్దిగా పెంచాడు, కొంత గింజలు పెంచాడు. ఈరోజు ఆయన 60 కేజీల బియ్యాన్ని ప్రతిరోజు పెడితే మిద్దె పైన 4000 చిలకలు వస్తున్నాయి. అంతకు మించిన సేవ ఉందా? అంతకు 4000 చిలకలు, అసలు చిలకలే కనపడవు మనకు. 4000 చిలకలు. మా ఆవిడ దాన్ని చూసి మనకు చిలకలు కనిపించిపోయిన కాకులు వస్తున్నాయి కదా అని కాకులు పెడితే ఇప్పుడు 1-2 కాకులు కాస్త 20 కాకులు అయినాయి. ఇవి ఇక్కడ వంటింట్లో నుంచి వస్తున్నా వస్తున్నా ఉండండి అంటుంటే నేను ఎవరు వచ్చారు అనుకుంటుంటా. ఈమె సందేశం ఇస్తుంది, ఇంకా అన్నం కాలేదు, వెయిట్ చేయండి వెయిట్ చేయండి అంటే వాళ్ళతో మమేకం అయిపోయింది కాకులతో. అంతకు మించిన సేవ లేదు సాయిబంధువులారా. మీరు దయచేసి మొదలు పెట్టండి. అందువల్ల బాబావారు ఆ ఎపిసోడ్లో చివరిగా ఇచ్చిన సందేశం చెప్తాను. ఆ ఎపిసోడ్ దాదాపు దేశముఖకు సంబంధించి, కోరికలన్నీ విడిచి నిష్కామివై నీవు సమస్త జీవరాశి యందు గల భగవంతుని ధ్యానింపుము, మనస్సు ఏకాగ్రమైనచో లక్ష్యము నెరవేరును. ఇంకొకసారి చదువుతా. అంటే ఆ అధ్యాయంలో ఆ ఎపిసోడ్ ద్వారా బాబావారు మనకి ఏం చెప్పదలుచుకున్నారు? ఆత్మసాక్షాత్కారం అనే పదం వాడారు కదా. ఆత్మసాక్షాత్కారానికి ఉపనిషత్తుల్లో అనేక మార్గాలు చెప్పారు, అనేక బోధనలు ఉన్నాయి. అంత సులభం కాదు ఆత్మసాక్షాత్కారం అనే పదం, కానీ అంత కష్టం కూడా కాదు. సులభమే, అంత సులభం కాదు. దానికి ఉపనిషత్తుల్లో కైవల్యోపనిషత్తు కానీ అవధూతోపనిషత్తు కానీ నేను ఈ మధ్యకు వారంలో చదివా, అర్థం కాదు, ఎన్ని ఉన్నాయా నియమాలు అనిపించింది. కానీ బాబావారు చెప్పింది ఎంత సులభంగా ఉందో చూడండి. ఇంతకన్నా సులభంగా ఎవరైనా చెప్పగలరా? ఎవరు చెప్పలేరు. అదేం చెప్తాను ఇంకొకసారి. కోరికలన్నీ విడిచి, ఇక్కడ కాస్త బాబాను అపార్థం చేసుకోవద్దు. కోరికలన్నీ ఎలాంటి విడుస్తామంటే ధర్మపరమైనటువంటి కోరికలు కాదు, అధర్మపరమైనటువంటి కోరికల్ని మాత్రం విడిచిపెట్టేసి నిష్కామివై కాస్త తగ్గించుకుని సమస్త జీవరాశి యందు గల భగవంతుని ధ్యానింపుము, మనస్సు ఏకాగ్రమైనచో లక్ష్యము నెరవేరును. ఆత్మసాక్షాత్కారం పొందాలి అంటే చంచలమైనటువంటి మనసు కాస్త కుదుట పడాలి. మొట్టమొదటి స్టెప్ అది. ఇప్పుడు మీరు గమనించండి, నా వైపు చూస్తున్నారు అందరూ, సంతోషం. నా మాటలు కూడా వింటున్నారు, రెండు చెవులు ఉన్నాయి కాబట్టి ఒకదాంతోనైనా వింటున్నారు. కానీ మీ మనసు చూసుకోండి. అంత సులభమా? శరీరాన్ని కూర్చోబెట్టినంత సులభంగా మనసును కూర్చోబెట్టగలమా? మన వల్ల అవుతుందా? దానిని ప్రాక్టీస్ చేయాలి. ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఉన్నాడు మహానుభావుడు, ఆయన అనుగ్రహాన్ని పట్టేస్తే అన్నీ వచ్చేస్తాయి, అంతే, ఇంకేమేం అవసరం లేదు. మనము ఆయన అనుగ్రహాన్ని పట్టేంత వరకే మన కష్టం అంతా. పట్టేసిన తర్వాత ఇంకేం ఇబ్బంది లేదు. కాబట్టి ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి, ఇది ముష్టిఘాతానికి సంబంధించిన ఎపిసోడ్, తిట్టుకునే ఎపిసోడ్ అందరూ. అదేంటంటే మన ప్రవర్తన గూర్చి బాబా ఉపదేశం. ఇది ఎలా ఉంటుంది? బాబా శుతిమెత్తగా చెప్తాడు అనుకుంటున్నారా? ఒక్కొక్కసారి కఠినంగా కూడా చెప్తాడు, ఒక్కోసారి శుతిమెత్తగా చెప్తాడు, ఒక్కోసారి కఠినంగా కూడా చెప్తాడు. ఆ కఠినత్వాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఆ కఠినత్వాన్ని అర్థం చేసుకొని అది ప్రేమతో, అంటే పిల్లవాడు తప్పు చేస్తే కనుక తల్లి మొదట బుజ్జగిస్తుంది, ఇలా చేయకూడదురా, తప్పురా అంటుంది. మరలా చేశాడు అనుకోండి ఇంకాస్త కటువుగా చెప్తుంది, మరలా చేశాడు అనుకోండి బెత్తం ఎత్తుకుంటుంది. అలా బెత్తం ఎత్తుకొని చెప్పినా కూడా మారని పిల్లలు ఉంటారా ఉండరా? ఉన్నారు. మనం ఉన్నాం కదా, ఎవరో ఎందుకు, మనం వాళ్ళమే. ఎన్నిసార్లు బెత్తం ఎత్తుకున్నా బాబావారు అలాగేలే బాబా, చేస్తావులే బాబా అని అనేసి మళ్ళా షరా మామూలే, షరా మామూలే. దీనికి సంబంధించిన దాంట్లో బాబావారు అన్నారు, నిందలని భరించు.
మీకు తెలుసు కదా, ఆ ఎపిసోడ్లో ఒకడు తన మిత్రుడు గురించి వాడిలో ఉన్న మంచి గుణాలన్నీ విడిచిపెట్టేసి వాడిలో ఉన్న దోషాలను మాత్రమే చెప్తూ ఉంటాడు, అందరికీ ప్రచారం చేస్తూ ఉంటాడు. ఈ ప్రచారం అన్నది సాయి మార్గంలో పెద్ద అవరోధం. రమణ గారు తిరుగుతున్నారు కానీ బాగానే వేస్తుంటారు, వెనక బాగా వేస్తుంటారండి. లేకపోతే ఆయన తిరగడే, ఏదో ఒక లాభం లేకపోతే రమణ గారు ఇంత ఉత్సాహంతో ఇంత వయసులో అబ్బాబ్బా కాదు కాదు, 50 1 2 వేస్తాడు వెనక. అలా అనుకునే వాళ్ళు లేరా? ఉంటారు. లేకపోతే ప్రమాదం. ఉంటే సమాజం బాగోదని అర్థం, లేకపోతే సమాజం అంతా మారిపోయిందని అర్థం. భయపడాలి మనం, లేదు. కాబట్టి ఎదుటి వారిలో దోషాలను వెతికేవాడు సాయి బిడ్డ కాదు. ఎలా చెప్తారండి? అధ్యాయం చెప్తుంది, నేను కాదు, అధ్యాయం చెప్తా ఉంది. నీకెందుకండి ఎదుటివారి గుణాలతో? వాడిలో ఉండే మంచిని స్వీకరించు. హంస యొక్క గుణాన్ని నేర్చుకోవాలి. పాలని నీటిని వేరు చేస్తుంది కదా. ప్రతి ఒక్కరిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. సాయిబాబాలో కూడా వెతికిన వాళ్ళు లేరా? కోపర్గావ్ స్టేషన్ మాస్టరు అది పనిగా కూర్చున్నాడు అక్కడ. ఎవరు భక్తులు వచ్చినా అయ్యయ్యో ఆడకెందుకు పోతారండి, ఆయనకి ఏమి రాదు, లేరా? ఉన్నారు. అందువల్ల భగవంతుడిలోనే పరబ్రహ్మ స్వరూపంలోనే చెడునెతికేటువంటి ఒక లోకం ఒకటి ఉంది, కొంతమంది ఉంటారు. కానీ మనం సాయిబాబా బిడ్డలుగా బాబాకు ప్రమాణం చేయాలి. ఏమని చేయాలంటే, బాబా ఈ సమాజం మంచి చెడుల మిశ్రమం, నాకు అర్థమైపోయింది, మంచి ఉంది చెడు ఉంది, కానీ నేను నీ బిడ్డగా నీ భక్తుడిగా ఈరోజు నీకు ప్రమాణం చేస్తున్నా, ఎదుటి వారిలో ఉండే మంచిని మాత్రమే చూస్తాను, మంచిని మాత్రమే మాట్లాడతాను, అవసరమైతే మంచిని మాత్రమే ప్రచారం చేస్తాను. వాడి దోషాన్ని నేను ప్రచారం చేసినట్లయితే, మాట్లాడినట్లయితే, చూసినట్లయితే బాబావారు దేనితో పోల్చాడు? దేనితో పోల్చాడు చెప్పండి? అమేధ్యాన్ని తింటున్నటువంటి పందితో పోల్చాడు. అంత తిట్టు అవసరమా మనకు? బాబా బిడ్డలుగా ఇంత బతుకు బతికి అవసరమా? అందువల్ల పరనింద చేయకూడదు, పాపం, అది చాలా తప్పు, బాబాకి ఇష్టం లేదు. ఇప్పటి నుంచి ఒక నియమం పెట్టుకుందాం, పక్కింటి వాళ్ళల్లో కూడా, పక్కింటి వాళ్ళ ఈ బాబాకు సంబంధించి కాదు, లౌకికంగా మన పక్కింట్లో ఉన్నారు, ఆ పక్కింట్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు, అందరూ ఉన్నారు. అంతెందుకు, నేను సైకాలజిస్ట్ అని చెప్పారు కదా గురువుగారు, నేను సైకాలజిస్ట్గా పేరెంట్స్ బిడ్డలు తీసుకొని వస్తారు నా దగ్గర కౌన్సిలింగ్ తీసుకొని వచ్చి, సార్ వీడి గురించి మీకు తెలుసా? నాకెక్కడ తెలుస్తుంది వాడి గురించి? తమరు చెప్పాలి ఇప్పుడు. వీడంత పనికి మాలిన వాడు ఇంకొకడు లేడు, వీడు ఎంత వెధవంటే అని మొదలు పెడుతుంది తల్లి. పెద్ద చిట్ట, ఒకసారి వైట్ పేపర్ ఇచ్చా ఆమెకి, ఒక ఫ్యామిలీకి. అమ్మా మీ బిడ్డ గురించి దోషాలు ఏమన్నా ఉంటే రాయండి, దూరంగా పెట్టా. ఆమె వెళ్ళి రాసుకొచ్చింది. వాళ్ళ నాన్న వచ్చాడు, ఆయన ఈ పక్క పంపించా. అయ్యా నీ బిడ్డలో ఉండే దోషాలన్నీ రాయండి. ఏ పిల్లాడు తెలుసా? 10వ తరగతి పిల్లాడు, పెద్దోడు. ఆయన ఒక చిట్ట రాసుకొచ్చాడు. ఈమె రాసుకొచ్చింది ఒక వైట్ పేపర్ మొత్తం ఉంది, ఆయన రాసుకొచ్చింది వైట్ పేపర్ మొత్తం ఉంది. పిల్లాడికి ఇచ్చి మీ అమ్మ నాన్న గురించి ఏమనుకుంటున్నావు నువ్వు రాయిరా అన్న. వాడు ఒకే ఒక వాక్యం రాసుకొచ్చాడు. ఇది చూపించే వాళ్ళకి. వీళ్ళు రాసిన చిట్టా పెద్ద ఉంది. వాడు ఏం రాశాడు తెలుసా? పొరపాటున వీళ్ళ కడుపున పుట్టాను సార్. అర్థమైందా? అంటే దోషాలు వెతుకుతూ ఉన్నట్లయితే నీ దోషాలు వెతుకుతారు. నువ్వు ఒకరిని విమర్శిస్తే ఇమ్మీడియట్గా వాళ్ళు నిన్ను విమర్శిస్తారు. ఇది తెలుసు కదా. అందువల్ల బాబావారు ఏమన్నా తెలుసా, ఎవరన్నా నిన్ను నిందిస్తే వాళ్ళ కృతజ్ఞతలు చెప్పు, షేక్ హ్యాండ్. ఏమండి కృష్ణ గారు మీరు భలే పనికి మాలిన వాళ్ళ నిన్నానే, excellent sir, thank you sir, చాలా గొప్ప విషయం చెప్పారు. అదేంటంటే బాబా చెప్పారండి. ఏం చెప్పాడు? నిన్నెవరైనా నిందిస్తే కృతజ్ఞతలు చెప్పు అన్నాడా లేదా? ఉందా లేదా సచ్చరిత్రలో? కాబట్టి ఎవరైనా విమర్శించారనుకోండి చాలా సంతోషం అండి. ఎవరైనా పొగిడితే పరిగెత్తండి అక్కడి నుంచి, పొగిడితే ప్రమాదం. ఎవరైనా సరే విమర్శిస్తే వాళ్ళు నీ ఆత్మీయులు, వాళ్ళని కౌగులించుకోండి, వాళ్ళకి రుణపడి ఉండండి, వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇవ్వండి, వాళ్ళు గుర్తు పెట్టుకోండి. ఇంకా కావాలంటే సార్ సార్ ఇంకాస్త విమర్శించరా ప్లీజ్, భలే విమర్శిస్తున్నారండి మీరు, ఇంకాస్త చాలా గొప్ప వాళ్ళండి మీరు అంటూ ఉండండి. ఇది ఇంతకించిన బోధ ఎక్కడైనా దొరుకుతుందా? మీరు అనేక వ్యక్తిత్వ వికాస గ్రంథాలు చదివినా కూడా తెలియనటువంటి ఒక రహస్యాన్ని బాబావారు ఒక చిన్న సంఘటన సృష్టించి చెప్పి పడేశాడు. సంఘటన గుర్తుండిపోతుంది అంతే కదా, వాక్యాలు గుర్తుండవు, సంఘటన గుర్తుంటుంది మీకు. అందువల్ల ప్రవర్తన గురించి బాబావారు చెప్పిన దాంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది నిందలను భరించు, విమర్శించిన వాడికి కృతజ్ఞతలు చెప్పు.